Hi guys, welcome to our channel The Ethnic Edit 786. నేను ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఇదేనండి, గ్రీన్ చికెన్. కుండలో కుతకుత ఉడుకుతుంది కదా, ఈ చికెనే నేను ఇవాళ మీకు రెసిపీలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఈ చికెన్. ఇప్పుడు ఈ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేయండి. చికెన్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇవేనండి. నేనైతే ఒక ముక్కాలు కిలో చికెన్ తీసుకున్నాను. బోన్ అయినా పర్వాలేదు. ఒక ముక్కాలు కిలో చికెను, మీడియం సైజుది ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఒక టమాటా. ఇందులో టమోటాలు అయితే ఎక్కువ వేసుకోకూడదు, ఒక టమాటా మీడియం సైజ్ అయితే సరిపోతుంది. ఇది వచ్చేసి అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, లవంగ, చెక్క అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు, కానీ ఈ పేస్ట్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది కూడా నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను త్వరలో. ఇది వచ్చేసి గసగసాలు, కలంగడి పండు విత్తనాలు, కాజు బాగా వేయించి పౌడర్ పెట్టుకున్నాను. ఈ పౌడర్ వేయడం వల్ల ఏమంటే బాగా మంచిగా గ్రేవీ బాగా జ్యూసీగా వస్తుందన్నమాట, థిక్గా రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. ఇది కసూరి మేతి, ఇది ఒక హాఫ్ కప్పు పెరుగు. ఇవి వచ్చేసి ఇంగ్రీడియంట్స్. ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా. ఇందులో మిరియాల పొడి వేసుకోకూడదు, బాగుండదు. ఒక 12-13 దాకా పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని వేయించుకోవాలి. వేయించుకొని పేస్ట్ పట్టుకోవాలి. వేయించి పేస్ట్ పట్టి ప్రాసెస్ని రెడీ చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా వేయించుకోవాలి. వేయించుకొని కాస్త ఉప్పు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మనం ఆ పచ్చిమిర్చిని పేస్ట్ చేసేలోపు కడాయి పెట్టి, నేనైతే కుండలో చేస్తున్నాను, దేంట్లో అయినా చేసుకోవచ్చు. కుండలో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి కుండలో చేస్తున్నాను. కుండ పెట్టుకొని మామూలు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడవ్వాలి. ఆ వేడయ్యేలోపు మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే అది పక్కన పెట్టినామనుకోండి, మిక్సీ పట్టి కసాలా అవుతుంది, అంటే కాస్త చేదు చేదుగా వస్తుంది మిక్సీ పట్టి పక్కన పెడితే. ఆయిల్ వేడయిన తర్వాత మాత్రమే ఆ పచ్చిమిర్చిని పేస్ట్ పట్టాలి, లేకపోతే కసాలా అవుతుంది. కాబట్టి ఫస్ట్ నేను కడాయి పెట్టి ఆయిల్ వేడయ్యేదాకా వెయిట్ చేస్తున్నాను. అంతలోపు నేను ఆ పేస్ట్ని పట్టేసుకుంటాను. చాలామంది కుండలో ఆయిల్ వేసిన తర్వాత అలా అంటారు, కానీ ఇలా కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే కుండ ఎక్కువ రోజులు వస్తుంది. ఇదిగోండి, నాకు ఆయిల్ వేడైపోయింది కదా, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు కాస్త నేను కసూరి మేతి అయితే వేస్తున్నాను. స్మెల్ బాగా వస్తుంది కసూరి మేతి వేస్తే. కసూరి మేతి మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఇదిగోండి పచ్చిమిర్చి పేస్ట్ అయితే నేను ఇది వేసినాను. నేను ఒక 12 నుంచి 14 వరకు తీసుకున్నాను ముక్కాలు కిలో చికెన్కి.
కావాలంటే కాస్త ఎక్కువ కారం తినాలనుకునే వాళ్ళు ఇంకా ఎక్కువ పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు. అంటే మనం తినే స్పైస్ లెవెల్స్ని బట్టి పచ్చిమిర్చి క్వాంటిటీ పెంచుకోవాలన్నమాట. ఒకవేళ తక్కువ తినాలనుకోండి తక్కువ తీసుకున్నా పర్లేదు. ఈ పచ్చిమిర్చి అనేది బాగా వేగాలి, స్మెల్ అంతా పోయి బాగా మంచి స్మెల్ రావాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనం ఏవైతే ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నామో ఆ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కలుపుకొని కాస్త ఉల్లిపాయ మగ్గేంత వరకు వెయిట్ చేయాలి. ఉల్లిపాయలు మగ్గాయో లేదో చెక్ చేద్దాం. మగ్గినాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఏ చికెన్ అయితే మనం ఏదైతే తీసుకున్నామో ఆ చికెన్ వేసుకోవాలి. బాగుంటుందండి ఈ చికెన్, గ్రీన్ చికెన్ కదా. మనం కలరు ఎటువంటివి యూస్ చెయ్యము, ఓన్లీ పచ్చిమిర్చి ఈ కొత్తిమీర పేస్ట్తోనే చేసాం కదా, చాలా బాగుంటుంది. చికెన్ వేసినాం కదా, చికెన్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను కాస్త తక్కువ వేస్తున్నాను, మళ్ళీ టేస్ట్ చూసి వేసుకుందామని. ఎందుకంటే ఎక్కువైతే తగ్గించలేము కదా, తక్కువైతే వేసుకోవచ్చు కాబట్టి కాస్త తక్కువే వేస్తున్నాను. దీనికి కాంబినేషన్లో నేను బగారా రైస్ చేస్తున్నాను అనమాట. ఎలాగో బగారా రైస్లో ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఇందులో నేను కాస్త తక్కువ వేస్తున్నాను. మామూలు రోటీ వాటిలో వేరే దాంట్లో చేసుకునే వాళ్ళైతే టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇదిగోండి ఈ చికెన్ కాస్త ఉప్పు పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. దీంట్లో వాటర్ అంతా ఇమురుకుపోవాలి. బాగా వాటర్ అంతా ఇమురుకుపోయి బాగా ముక్క జ్యూసీగా అయ్యే వరకు బాగా ఇలాగే మగ్గించుకోవాలి, ఎటువంటి వాటరు లేకుండా. ఈ చికెను జొన్న రొట్టెలోకి కానివ్వండి, చపాతీలోకి కానివ్వండి, బగారా రైస్, వైట్ రైస్, మళ్ళీ అలాగే రాగి ముద్ద, దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మగ్గిస్తున్నాను. చికెన్లో వాటర్ అంతా ఊరేదాకా. వాటర్ ఊరింటుంది, తీసి చెక్ చేసుకుందాము. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికించుకోవాలి చికెన్ని, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే ఆ వాటర్ అంతా ఇది త్వర త్వరగా పీల్చేసుకొని ముక్క అనేది బాగుండదు, రఫ్ అయిపోతుంది, గట్టిగా వస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ ఇలా మీరు చెక్ చేస్తున్నారు కదా, వాటర్ అయితే వస్తుంది. వాటర్ వచ్చేలాగానే మీడియం ఫ్లేమ్లో పెట్టే ఉడికించుకుంటూ ఉండాలి చికెన్ని. మధ్యలో 1-2 సార్లు ఇలా కలుపుకుంటే మాత్రము బాగా కలుస్తుంది చికెన్. ఇదిగోండి వాటర్ అంతా ఇలా వస్తుంది సైడ్కి. వాటర్ అంతా ఇమురిపోయేదాకా మనము 1-2 సార్లు ఇలా కలుపుకొని వాటర్ అంతా ఇమురిపోయి ముక్క బాగా మెత్తబడేదాకా మగ్గించుకోవాలి.
ఈ కుండ ఒక 2 కేజీల దాకా చికెన్ అయితే ఉడుకుతుంది. కాకపోతే నేను ఇప్పుడు ముక్కాలు కేజీలోనే చేస్తున్నాను. చాలామంది మా రిలేటివ్స్, చాలామంది మా చెల్లెలు వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరూ ఎంతమంది అడిగినారు ఎక్కడ తెచ్చుకున్నావని. యాక్చువల్లీ ఇది నేను కర్నూలులో తెచ్చుకున్నానండి. నాకు 350 రూపీస్ పడింది. చాలా బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. చికెను, మటను, బిర్యానీ కూడా చేశాను ఇందులో నేను. చాలా బాగా యూజ్ అవుతుంది. నా ఉద్దేశం ఏమంటే చికెన్ నార్మల్ దాంట్లో కంటే కూడా ఇట్లా కుండలో చేసుకుంటేనే బాగా టేస్టీగా వస్తుంది అని. ఎందుకంటే మన పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు అందరూ కుండల్లోనే వండుకునే వాళ్ళు కదా. నాకు కూడా ఏది చేసుకున్నా కుండల్లో వండుకోవడం అంటేనే కాస్త ఇంట్రెస్ట్ ఎక్కువ. అందుకే మీరు నా వీడియోస్ ఏవి అబ్జర్వ్ చేసినా నేను ఎక్కువ కుండల్లోనే వంటలు ప్రిపేర్ చేస్తుంటాను. సరే, ఇప్పుడు టాపిక్ వచ్చేసి చికెన్ కాబట్టి చికెనే చూద్దాము. ఈ చికెన్ కాస్త దగ్గరకు అవ్వాలి. ఇంకా కాస్త ఇలా దగ్గర పడిన తర్వాత మనం స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇది కలంగడి పండు విత్తనాలు, గసాలు కలిపి నేను పౌడర్ చేసుకున్నా కదా, ఆ పౌడరు, కాస్త పెరుగు, ఇది కొత్తిమీర మసాలా, ఇది కూడా వేసుకోవాలి. మనం స్పైసెస్ తీసుకున్నాం కదా, గరం మసాలా, ధనియాల మసాలా, చికెన్ మసాలా, అవి ఏవైతే ఉన్నాయో అవి. టమాటాలు కాస్త తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కర్రీ మరీ పుల్లగా అయిపోతుంది. పెరుగు వేసినాం కదా, పుల్లగా అయిపోతుంది. ఇందులోకైతే వాటర్ యాడ్ చేయకూడదు. మనకి ఒకవేళ గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే సిచ్యువేషన్లో కాస్త ఇంట్లో గ్రేవీ ఎక్కువ తింటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళైతే కాస్త వాటర్ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే వాటర్ వేయడం లేదు, ఎందుకంటే మా ఇంట్లో కాస్త గట్టిగా ఉంటేనే ఎక్కువ ఇష్టపడతారు. ఇంకోటి, ఇది ఇంకా వాటర్ వదులుతుంది. ఇదంతా పెరుగు వేసినాం కదా మనము, ఇదంతా ఉడకాలి కాబట్టి ఇంకా వాటర్ వదులుతుంది. నేనైతే వాటర్ వేయడం లేదు. మూత పెట్టి ఒక 10 to 15 minutes దాకా సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే చాలు, మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. ఇంకా మంచి మంచి వంటలన్నీ పెడతాను నేను నా ఛానల్లో. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతే, మంచి tasty tasty chicken, green chicken ready అయిపోయింది.